తెలుగుదేశం పార్టీ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఆయనది. వల్లూరు పంచాయతీకి పెద్దరికం చేసిన సీనియర్ నేత కుర్రా వెంకటరమణ పొలిటికల్ కెరీర్ అంతా యనమల చుట్టూ తిరిగింది. సర్పంచ్గా సుపరిపాలన అందించిన కుర్రా వెంకటరమణ తెలుగుదేశం పార్టీకి అధికారం ఆమడ దూరంలో నిలిచిన యనమల వెంటే నడిచారు తప్ప ఏనాడు పక్క పార్టీల వైపు తొంగి చూడని నిక్కచ్చైన నేత కుర్రా వెంకటరమణ. మొన్నటి ఎన్నికల్లో కూటమి శ్రేణులను సమన్వయం చేసి యనమల దివ్య గెలిపే లక్ష్యంగా పనిచేశారు. కుర్రా వెంకటరమణ సీనియారిటీ, సిన్సియారిటీని గుర్తించిన అగ్రజులు యనమల రామకృష్ణుడు పిలిచి వెంకటరమణకు పదవి ఇచ్చి సముచిత స్థానం కల్పించారు. సాగునీటి సంఘాల్లో ఎంతో కీలకమైన పుష్కర ఎత్తిపోతల డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ పదవి కుర్రా వెంకటరమణకు యనమల ప్రోత్సాహంతో లభించింది. చైర్మన్ గా ఎన్నికైన కుర్రా రమణ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ పదవి కల్పించిన పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి కుర్రా రమణ కృతజ్ఞతలు తెలిపారు. పుష్కర రథసారథి కుర్రా వెంకటరమణను స్థానిక నాయకులు కొత్తూరి చంటిబాబు, దాసరి ఈశ్వర్రావు, కొత్తూరి బుజ్జి, కొత్తూరి భాస్కర్రావు, బొక్కిస వీరబాబు, కొత్తూరి దొరబాబు, కుర్రా కృష్ణ, ముంజునూరి ప్రసాద్, కె నరసయ్య, గరిగిన అప్పలరాజు, you Trimurthulu, Kurra Ganga Eswararao పూలమాలలతో అభినందించారు.
ఎత్తిపోతల పథకం డిసి డిస్ట్రిబ్యూషన్ చైర్మన్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు శ్రీ యనమల రామకృష్ణ గారికి, మన ఎమ్మెల్యే దివ్యమ్మ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఇంచుమించు ఒక 25 సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో ఉంటూ నన్ను తెలుగుదేశం పార్టీ గుర్తించడం జరిగింది. గుర్తించడం ద్వారా ఈ కాలం మీద ఫస్ట్ పుష్కరకాల రామకృష్ణ గారు, మేము అందరం, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మేము అందరం కలిపి డిజైన్ చేసి ఇంచుమించు 20 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారాగా ఇక్కడ మెట్ట ప్రాంతమైన రైతులకి నీరు పంటలు సరిగా పండనందువల్ల ఈ కాలువ వచ్చిన దగ్గర నుంచి రైతులు బాగా పంటలు పండించుకుని సుఖంగా ఉంటున్నారు. అందుకాబట్టి ఇంకా చిన్న చిన్న రిపేర్లు కొంచెం చిన్న పనులు ఉన్నాయి. అవి కూడా రామకృష్ణ గారి ద్వారాగా ఈ పూర్తి చేసి రైతులందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కాలువలన్నీ పొడిగించడం కూడా జరుగుతుంది. రామకృష్ణ గారు దీనివల్ల రైతులకి అందరికీ సుఖంగా ఉండాలని చెప్పేసి, పంటలు బాగా పండాలని చెప్పి కృషి చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఈ పనులన్నీ పూర్తి చేస్తారని కోరుకుంటున్నాం. పార్టీలో కష్టపడినందుకు పార్టీ గుర్తించి నాకు కూటమి ప్రభుత్వం మా డిసిసి డిప్యూటీ చైర్మన్గా పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మా వల్లూరు గ్రామానికి మా కుర్రా వెంకటరమణ గారికి శ్రీ పుష్కర ఎత్తుపోతల పథకం డిస్ట్రిబ్యూటర్ చైర్మన్గా ఇచ్చిన మా యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మా ఊరిని గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు మా గ్రామానికి, రమణ గారికి కాదు మా గ్రామాన్ని అంతరికి కూడా ఇచ్చినట్టు మేము అభినందనలు తెలుపుతున్నాం మేడం గారికి.